Hello friends, welcome to movie plate in Telugu. ఈ రోజు మన మూవీ స్టోరీ ఎలాంటిదంటే, ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళిద్దరు ఒకటే కంచం ఒకటే మంచం. వాళ్ళంతటితో కాకుండా వాళ్ళిద్దరూ కలిసి ఒకే ఆంటీని పటాయించి ఆంటీతోటి రోజు మ్యాటర్ కానిస్తూ ఉంటారు. ఆ తర్వాత వీళ్ళ మధ్యన సంబంధం, ఆ రిలేషన్షిప్ అనేది లాస్ట్కి ఏ రకంగా ముగిసింది, ఎలా వెళ్ళిందో తెలియాలంటే మనం ఈ మూవీ లాస్ట్ వరకు చూడాలి. ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ రొమాంటిక్ వీడియోస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా interesting web series, Marvel movies లాంటి కంటెంట్ కోసం మన సెకండ్ ఛానల్ కూడా ఉంది, ఒకసారి దాన్ని కూడా చూసి నచ్చితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మన టెలిగ్రామ్ని ఫాలో అవ్వండి, లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఇంకా మనం లేట్ చేయకుండా మన మూవీలోకి ఎంటర్ అయిపోదాం. మూవీ స్టార్టింగ్లో మనకి ఇద్దరు ఫ్రెండ్స్ చూపెడతారు. వాళ్ళిద్దరూ కూడా బాగా క్లోజ్. ఏ రకంగా అంటే ఒకటే కంచం ఒకటే మంచం అన్నట్టుగా. వాళ్ళ పేర్లు ఒకటి పేరు టెనోచ్, ఇంకొకటి పేరు జూలియో. వాళ్ళిద్దరికి కలిపి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండేది, ఇద్దరికి కలిపే ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండేది. దీంతో వాళ్ళిద్దరూ తనతోటి బాగా ఎంజాయ్ చేసేటోళ్ళు. కాకపోతే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఒకరోజు సెలవులు గడపడానికి అక్కడి నుంచి ఇటలీ వెళ్ళిపోతుంది. ఒకరోజు టెక్నో వాళ్ళ ఫాదర్ తను బాగా రిచ్, ఇంకా టెక్నో కూడా బాగా డబ్బున్న కుటుంబానికి చెందినవాడు. దీంతో వాళ్ళ ఫాదర్ టెక్నోని ఒక ఫంక్షన్కి, అంటే ఒక మ్యారేజ్ ఫంక్షన్కి తీసుకెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత అప్పుడు టెక్నో తనకి బోరు కొట్టకుండా ఉండడానికి తనతో పాటు తన ఫ్రెండ్ అయిన జూలియన్ కూడా తీసుకొస్తాడు. అలా వెళ్ళిన దగ్గర వాళ్ళకి నిజంగానే బోరు కొడుతుంది, ఎందుకంటే మనోళ్ళకి ఒక చోట కాలు అనేది కుదురుగా ఉండదు. దీంతో వాళ్ళిద్దరు ఆ పక్కన ఉన్న ఒక స్టేడియం దగ్గరికి వెళ్తారు. అలా వెళ్ళిన దగ్గర వాళ్ళకి ఒక అమ్మాయి కనపడుతుంది, ఇంకా తను చాలా అందంగా ఉంటుంది. దీంతో వాళ్ళిద్దరు అనుకుంటారు ఏదో విధంగా అమ్మాయిని సెట్ చేసుకుని పటాయించాలనుకుంటారు. అలా వెళ్ళిన తర్వాత చూస్తే వాళ్ళకి తెలుస్తుంది తను ఎవరో కాదు, టెక్నో వాళ్ళ కజిన్ బ్రదర్ కి వైఫ్, ఇంకా తన పేరు లూలిసా. టెనోచ్ లూలిసాని కలిసినప్పుడు తన వయసు చాలా చిన్నది. కాకపోతే ఇప్పుడు చాలా తర్వాత టెనోచ్ లూలిసాని కలిసి ఉంటాడు. దీంతో అక్కడ లూలిసాతో మాట్లాడుతూ ఉంటాడు. అలా మాట్లాడుతూ ఉండగా అప్పుడు సడన్ గా అక్కడికి టెనోచ్ వాళ్ళ కజిన్ బ్రదర్ వస్తాడు. దీంతో వాళ్ళిద్దరు అక్కడ నుంచి జంప్ అయిపోతారు. ఆ తర్వాత లూలిసా ఇంకా తన హస్బెండ్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు వీరిద్దరు రీసెంట్ గా ఈ సిటీకి షిఫ్ట్ అయి ఉంటారు. ఆ తర్వాత మాట్లాడేసిన తర్వాత లూలిసా వాళ్ళ హస్బెండ్ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. తను వెళ్ళిపోయిన వెంటనే మళ్ళీ టెనోచ్ ఇంకా జూలియో ఇద్దరు కూడా వచ్చి అక్కడ లూలిసాతో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు లూలిసా చెప్తుంది, నాకు ఎప్పుడు కూడా బయటకు తిరగడం అంటే చాలా ఇష్టం అని చెప్తూ ఉంటుంది. అప్పుడు టెనోచ్ చెప్తాడు, ఈ పక్కనే ఒక బీచ్ ఉందని, దాని పేరు హెవెన్స్ మౌత్ అని, అది చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందని, ఇప్పటి వరకు అలాంటి బీచ్ నువ్వు చూసుండవని, దాని దగ్గరికి మనం వెళ్దామని చెప్పి అంటాడు. ఆ మాట విన్న లూలిసా అంటుంది, ఏం అవసరం లేదు, నేను నా భర్తతో కలిసి వెళ్తానని చెప్పి అంటుంది. ఆ మాట విన్న టెనోచ్ ఇంకా జూలియో ఏం మాట్లాడకుండా సైలెంట్ గా వెనక్కి వెళ్ళిపోతారు. లూలిసాకి ఒక న్యూస్ తెలుస్తుంది, తనకి క్యాన్సర్ అని, తను తొందరలో చనిపోబోతుందని చెప్పి తెలుస్తుంది. దీంతో లూలిసా చాలా పరేషాన్ అవుతూ ఉంటుంది, ఇంకా బాధపడుతూ ఉంటుంది. మరొక వైపు తన ఈ విషయాన్ని తన భర్తకి చెప్పకూడదు అనుకుంటుంది, ఎందుకంటే తన భర్తకి ఈ మధ్యనే రీసెంట్గా జాబ్ అనేది వచ్చి ఉంటుంది. దీంతో తన విషయం కనుక చెప్తే తను బాగా కంగారు పడితే బాధపడతాడేమో చెప్పి అంటూ ఉంటుంది. ఇలా తను బాధపడుతూ ఉండగా అప్పుడు లూలిసాకి ఒక కాల్ వస్తుంది. ఆ కాల్లో తన భర్త కాల్ చేసి, నేను నీకు క్షమాపణ చెప్తున్నాను, ఎందుకంటే ఈ రోజు నేను మత్తులో తెలియకుండా ఒక అమ్మాయితోటి పని కానిచ్చేసాను, కాకపోతే ఆ విషయం నేను కావాలని చేయలేదు, ఇది నాకు బాగా గిల్టీగా ఫీల్ అయ్యి నాకు నీ దగ్గర నిజం దాచాలని లేక నేను ఈ విషయాన్ని చెప్తున్నానని చెప్పి అంటాడు. కాకపోతే ఆ మాట విన్న లూలిసా తను ఏమాత్రం తప్పుగా తీసుకోకుండా తను తన భర్తను క్షమించేస్తుంది. ఇంకా తను అనుకుంటుంది తన చివరి రోజులు ఎలాగైనా సరే హ్యాపీగా ఎంజాయ్ చేయాలని చెప్పి అనుకుంటుంది.
దీంతో అప్పుడు లూలిసా టెనోచ్కి కాల్ చేస్తుంది. కాల్ చేసి నువ్వు మొన్న ఏదో బీచ్ చెప్పావు కదా, బీచ్ దగ్గర నన్ను తీసుకెళ్తావని చెప్పి అడుగుతుంది. ఆ మాటగా టెనోచ్ చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఎందుకంటే టెనోచ్కి అసలు ఆ బీచ్ గురించి తెలియదు, తన ఫ్రెండే తాగిన మత్తులో ఆ బీచ్ గురించి చెప్పుంటాడు. దీంతో అప్పుడు టెనోచ్ సరే అని చెప్పేసి తర్వాత కాల్ కట్ చేసిన తర్వాత జూలియోకి కాల్ చేస్తాడు. కాల్ చేసి లూలిసా కాల్ చేసింది మామ, తను బీచ్కి వెళ్దాం అంటుంది, కాకపోతే మనకు ఆ బీచ్ గురించి సరిగ్గా తెలియదు, నాకేం అర్థం కావట్లేదు, నాకేం చేయాలని చెప్పి అంటాడు. దీంతో టెనోచ్ ఇంకా జూలియో ఇద్దరు కలిసి వాళ్ళకి ఆ బీచ్ గురించి చెప్పిన వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తారు. అలా వెళ్ళిన దగ్గర వాళ్ళ ఫ్రెండ్ ఇప్పుడు కూడా బాగా ఫుల్గా మందేసి మత్తులో ఉంటాడు. దీంతో తను ఎదుగో మామ ఇక్కడే అక్కడే అంట తన చేతిని ఆ మ్యాప్లో తనకు తెలిసిన చోట ఇంకా దొరికిన చోట ఇదే అని చెప్పి పెట్టేస్తాడు. దీంతో టెనోచ్ ఇంకా జూలియో ఇద్దరు కూడా ఇదేనేమని చెప్పి నమ్మి వాళ్ళు లూలిసాని అక్కడ నుంచి తీసుకుని ఆ బీచ్ దగ్గరికి బయలుదేరతారు. వాళ్ళు అలా కార్లో వెళ్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. దీంతో అప్పుడు లూలిసా చెప్తుంది, నాకు ఒకప్పుడు ఒక బాయ్ ఫ్రెండ్ ఉండేవాడు, మేమిద్దరం బాగా తిరిగే కాకపోతే ఒకరోజు ఆ కార్ యాక్సిడెంట్ వల్ల తను చనిపోయాడని చెప్పి చెప్తుంది. ఆ తర్వాత వీళ్ళు ముగ్గురు కలిసి ఒక హోటల్ రూమ్కి వెళ్తారు. అలా వెళ్ళిన దగ్గర అప్పుడు లూలిసా కోసం ఒక రూమ్ తీసుకుంటారు. ఇంకా వీళ్ళిద్దరు అంటే టెనోచ్ ఇంకా జూలియో కలిసి ఒక రూమ్ తీసుకుంటారు. ఆ తర్వాత కొంచెం సేపటికి టెనోచ్కి ఇంకా జూలియోకి ఇద్దరికి వాళ్ళ తమ్ముళ్ళు బాగా ఇబ్బంది పెట్టడంతో లూలిసా ఏం చేస్తుందో చూద్దామని చెప్పి ఆ బొక్కలను చూస్తూ ఉంటారు. ఆ టైంకి అప్పుడు లూలిసా తన రూమ్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత రోజు మళ్ళీ వీళ్ళు బీచ్ని వెతకడానికి ఎక్కడి నుంచి బయలుదేరుతారు. వాళ్ళు అలా బయలుదేరుతూ కారులో వెళ్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు టెనోచ్ ఇంకా జూలియో లూలిసాతో చెప్తారు, మేమిద్దరం కలిసి చాలా మందితోటి ఆ రకమైన పనులు చేసి బాగా ఎంజాయ్ చేసి పండగ చేసుకున్నామని, కావాలంటే నేను నీతో కూడా అదే విధంగా చేస్తామని, ఒకవేళ నీకు కావాలంటే మాత్రమే అని చెప్పి చెప్తారు. దీంతో లూలిసా నవ్వి ఏం మాట్లాడకుండా ఉంటుంది. ఆ తర్వాత వీళ్ళు ముగ్గురు కలిసి ఒక హోటల్ రూమ్కి వెళ్తారు. అలా వెళ్ళిన దగ్గర అక్కడ లూలిసా మంచం మీద కూర్చుని ఉంటుంది. ఈలోగా మన టెనోజ్ గాడు వాష్రూమ్లోకి వెళ్తాడు. అప్పుడు బయటకు వచ్చి చూసేసరికి లూలిసా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు టెనోచ్ అంటాడు, నేను షాంపూ కోసం వచ్చానని చెప్పి అంటాడు. దీంతో అప్పుడు లూలిసా ఏడుస్తూ నీ టవల్ తీసేయని చెప్తుంది. దీంతో ఆ మాట విన్న తర్వాత మన టెనోజ్ గాడి తమ్ముడు టింగు మళ్ళీ ఇస్తాడు. దీంతో అప్పుడు టెనోచ్ ఇంకా లూలిసా ఇద్దరు కూడా అక్కడ బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కాకపోతే మన జూలియో గారిని వదిలేసి వీళ్ళిద్దరూ మాత్రం ఎంజాయ్ చేస్తూ ఉంటే ఆ విషయాన్ని జూలియో గారు చూస్తాడు. ఇంకా మనోడు చాలా హట్ అయిపోయి ఏం తెలియనట్టు కింద కూర్చుని తను బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే జూలియో కూడా లూలిసాది ఒకసారి టేస్ట్ చేద్దామని చెప్పి అనుకుంటాడు. ఆ తర్వాత జూలియో కోపంతో టెనోజ్తో మాట్లాడడం మానేస్తాడు. ఆ తర్వాత అప్పుడు జూలియో టెనోచ్ ఒక చోట కూర్చుని ఉంటారు. అప్పుడు జూలియో కోపంతో నేను నీ గర్ల్ ఫ్రెండ్తో కూడా నీకు తెలియకుండా పని కానిచ్చని చెప్తాడు. దీంతో ఆ మాట విన్న తర్వాత టెనోచ్ కొంచెం కోపంగా ఫీల్ అయ్యి, అవునా అయితే చేసేటప్పుడు బాగా ఇచ్చిందా, ఇంకా చేసేటప్పుడు బాగా అరిచిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ మాట్లాడుకోకుండా సైలెంట్గా ఉంటారు. ఈ విషయాన్ని అక్కడ లూలిసా కూడా చూస్తుంది. ఇంకా తను చాలా బ్యాడ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత రోజు వీళ్ళు ముగ్గురు కలిసి మళ్ళీ కారులో ఆ బీచ్ని వెతకడానికి బయలుదేరుతూ ఉంటారు. వాళ్ళు అలా వెళ్తూ ఉంటే కారులో కూడా వాళ్ళిద్దరూ సరిగ్గా మాట్లాడుకోకుండా ఉంటారు. అప్పుడు లూలిసా వాళ్ళని చూసి జూలియో కోపానికి కారణం ఏంటో తెలుసుకుని తనకు కావాల్సింది తనకి ఇచ్చేద్దామని చెప్పి అక్కడ నుంచి టెనెట్ని దూరంగా పంపించి జూలియో తోటి పని కానిస్తుంది. దీంతో వాళ్ళిద్దరూ అక్కడ పని కానిచ్చుకుంటారు. దీంతో అప్పుడు కొంచెం సేపటికి టెనోచ్ కూడా కోపం వచ్చి జూలియో తోటి నేను కూడా నీ గర్ల్ ఫ్రెండ్ తోటి పని కానిచ్చానని చెప్పి అంటాడు. దీంతో వాళ్ళిద్దరు బాగా కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటారు. ఈ విషయాన్ని అక్కడ లూలిసా చూస్తుంది. ఇంకా వాళ్ళిద్దరికి కన్విన్స్ చేయడం ట్రై చేస్తూ ఉంటుంది. అయినా సరే వాళ్ళ మాట వినకపోయేసరికి లూలిసా కోపంతో తన లగేజ్ తీసుకుని నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని చెప్పి రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. దీంతో అప్పుడు వాళ్ళిద్దరూ కొంచెం కన్విన్స్ అయ్యి లూలిసా దగ్గరికి వెళ్ళి సారీ చెప్పి తన బ్రతిమాలి కార్లో ఎక్కించుకుంటారు. ఆ తర్వాత వాళ్ళ ముగ్గురు కారులో ఎక్కి అలా వెళ్తూ ఉంటే ఆ రోజు బాగా చీకటి పడిపోతుంది. దీంతో వాళ్ళు అలా డ్రైవ్ చేస్తూ వెళ్తూ వెళ్తూ ఉండగా వాళ్ళ కారు ఒక చోట ఇరుక్కుపోతుంది. దీంతో వాళ్ళు బాగా రాత్రి అయిపోవటం వల్ల వాళ్ళు ఇంకా చేసేదేం లేక వాళ్ళ ముగ్గురు కూడా అదే కారులో ఆ రోజు నైట్ స్టే చేయాల్సి వస్తుంది. ఆ తర్వాత రోజు మార్నింగ్ అక్కడ లూలిసా లెగ్స్ చూసేసరికి అక్కడ టెనోచ్ ఇంకా జూలియో ఇద్దరు కూడా కనిపించరు. దీంతో తన కంగారు పడి బయటకు వచ్చి చూసేసరికి అక్కడ వాళ్ళ కారు బీచ్ దగ్గర అవుతుంది. వాళ్ళ ముగ్గురు ఏ బీచ్ దగ్గర అయితే వెతుకుతున్నారో అదే ఆ బీచ్.
దీంతో అప్పుడు లూలిసా చాలా హ్యాపీగా బయటకు వచ్చి చూస్తుంది. దీంతో అక్కడ టెనోచ్ ఇంకా జూలియో కూడా ఉంటారు. అప్పుడు వాళ్ళ ముగ్గురు చాలా హ్యాపీగా బీచ్ దగ్గరికి వెళ్తారు. ఆ బీచ్ దగ్గర వీళ్ళతో పాటు ఇంకొంతమంది జనం కూడా ఉంటారు. దీంతో వీళ్ళు ముగ్గురు కలిసి వాళ్ళతో కూడా జాయిన్ అయ్యి వాళ్ళతో బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ముగ్గురు అలా ఎంజాయ్ చేసి తిరిగి మళ్ళీ వాళ్ళ క్యాంప్ దగ్గరకు వచ్చి చూసేసరికి అప్పుడు వాళ్ళ క్యాంప్ని కొంతమంది కుర్రాళ్ళు పాడు చేసేసి ఉంటారు. దీంతో వాళ్ళు అక్కడ నుంచి పక్కనున్న హోటల్ దగ్గరికి వెళ్ళి హోటల్లో స్టే చేస్తారు ఆ రోజు నైట్కి. ఆ రోజు నైట్ వాళ్ళ ముగ్గురు హోటల్లో బాగా తాగుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళు బాగా మత్తులో ఉంటారు. దీంతో అప్పుడు జూలియో టెనోచ్ తోటి అంటాడు, నేను మీ మమ్మీతో కూడా పని కానిచ్చాను అని చెప్పి అంటాడు. దీంతో ఆ మాట విన్న టెనోచ్ మాత్రం ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. అలా వాళ్ళ ముగ్గురు హోటల్ రూమ్లో బాగా ఫుల్గా తాగేసి ఉంటారు. దీంతో వాళ్ళ ముగ్గురు కలిసి అక్కడి నుంచి వాళ్ళ టెంట్ క్యాంప్ దగ్గరికి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిన తర్వాత వాళ్ళ ముగ్గురు ఈసారి వాళ్ళ ముగ్గురు కలిసి పని కానిచ్చుకుని బాగా ఎంజాయ్ చేస్తారు. ఆ తర్వాత రోజు మార్నింగ్ నిద్రలేచాక వాళ్ళ ముగ్గురు అంటే అక్కడ టెనోచ్ ఇంకా జూలియో లూలిసాతో అంటారు, మనం ఇక్కడ నుంచి ఇంకా బయలుదేరాలని చెప్పి అంటారు. కాకపోతే అప్పుడు లూలిసా అంటుంది, మీరు వెళ్ళిపోండి నేను ఇక్కడే ఉంటానని చెప్పి లూలిసా అక్కడే ఉండిపోతుంది. ఆ తర్వాత లూలిసా తన హస్బెండ్కి కాల్ చేసి, నేను నీతో ఎప్పటి నుంచో విడిపోవాలని చెప్పి అనుకుంటున్నాను, కాకపోతే నాకు ఇది అవకాశంగా దొరికింది, ఎందుకంటే నువ్వు నీ అఫేర్ గురించి నువ్వు చేసిన పని గురించి చెప్పావు, ఇంకా నేను నీతో ఎప్పుడు కలవనని చెప్పి ఇదే మన లాస్ట్ కాల్ అని చెప్పి తను ఫోన్ పెట్టేస్తుంది. ఆ తర్వాత సీన్ మనకి కొన్ని నెలల తర్వాత చూపెడతారు. అప్పుడు జూలియో ఇంకా టెనోచ్ చాలా రోజుల తర్వాత కలుసుకుంటారు. దీంతో వాళ్ళిద్దరూ ఒక కాఫీ షాప్ లో కలుసుకుని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు టెనోచ్ చెప్తాడు, లూలిసా చాలా రోజుల తర్వాత అంటే మనం వచ్చేసిన నెల రోజుల తర్వాత అక్కడ చనిపోయిందని, ఇంకా తనకి క్యాన్సర్ ఉందని, కాకపోతే తను దీని గురించి ఎవరితోటి ఎప్పుడు కూడా చెప్పలేదని, తను తన ఆఖరి రోజుని హ్యాపీగా గడపాలని చెప్పి అనుకుందని, అందుకోసమే తను మనతో వచ్చిందని, ఇంకా తనకున్న ప్రాబ్లమ్స్ ఎవరికో చెప్పి ఇంకా వాళ్ళని కూడా బాధ పెట్టడం ఇష్టం లేక తన విషయాన్ని తనలోనే దాచుకుందని, తన ఆఖరి రోజుల్ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలని చెప్పి అక్కడ తను సోలోగా ఉండి ఎంజాయ్ చేసి చనిపోయిందని చెప్పి చెప్తాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా అక్కడ లూలిసా గురించి తలుచుకుని బాధపడుతూ ఉంటారు. ఇక్కడతో ఈ మూవీలో ఎండ్ అయిపోతుంది friends. Okay friends, thanks for watching. ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ రొమాంటిక్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా ఫ్రెండ్స్. అప్పటి వరకు బాయ్ బాయ్.